Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి జున్ను పళ్ళు లేకుండా అప్పటికప్పటికి ఈజీగా జున్ను తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసేయండి. ఇలా మిక్సీలో వేసేసి చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ జున్ను అనేది చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. సింపుల్ వేలో చేసి చూపిస్తాను. మీరు కూడా ఎంచక్కా చేసుకొని పిల్లలకి ఈ విధంగా ఇచ్చేసారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఎలా చేయాలో చూపించేస్తాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులో 1 కప్పు బెల్లం వేసుకోవాలి. ఇలా బెల్లాన్ని బాగా కొద్ది మెత్తగా వేసుకోవాలండి. ఇలా మెత్తగా వేసుకున్న తర్వాత ఇందులోకి 4 ఎగ్స్ అయితే వేస్తున్నాను. 1 కప్పు బెల్లానికి 4 ఎగ్స్ వేస్తే ఏంటంటే మనకి జున్ను అనేది బాగా బ్యాటర్ అనేది బాగా కలిసిద్ది, మంచి టేస్ట్ వస్తుంది, ఫ్లఫీగా కూడా ఉంటుంది. ఈ విధంగా 4 గుడ్లు ఇలా వేసుకోవాలి. ఎగ్స్ తోటి ఇలా బెల్లంతో మీరు ఒక్కసారి జున్ను చేసి చూడండి, చాలా రుచిగా కూడా ఉంటుంది. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. అలా పెట్టుకుంటే అలా జారిపోతుంది నోట్లోకి, అంత టేస్ట్గా ఉంటుంది. ఇవి బాగా మెత్తగా వేసేసుకోవాలండి. చూడండి, వీలైనంత వరకు మెత్తగా వేసుకోవాలి. ఇందులోకి 2 యాలకులు వేసుకుంటున్నాను. అలా మిక్సీ జార్లో వేసుకుంటే అదో ఫ్లేవర్గా ఉంటుందండి యాలకులు వేసుకుంటే. చూడండి, వీలైనంత వరకు మెత్తగా వేసుకోవాలి. బాగా కలిసేటట్టు ఎగ్స్ బెల్లం బాగా కలిసేటట్టు వేసుకోవాలండి. కిందకి పైకి అనుకుంటా బెల్లం ఎక్కడన్నా అడుగున ఉండలా చుట్టుకుందనుకోండి, మళ్ళీ తిప్పి వేసుకుంటూ ఉండాలి. మొత్తం కలిసేటట్టు వేసుకున్నాం అనుకోండి, ఈక్వల్గా వస్తుంది బ్యాటర్ అనేది. చూడండి ఎలా వచ్చిందో, అంత బాగా వస్తుంది. ఇలా బాగా మెత్తగా వేసుకున్న తర్వాత ఇందులోకి పచ్చిపాలు 2 కప్పులు వేసుకుంటున్నాను. ఇలా 3 వస్తువులు ఉంటే చాలు, మనకు జున్ను అనేది ప్రిపేర్ అయిపోతుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా సింపుల్ వేలో. ఈ పాలు కూడా వేసేసి వీలైనంత వరకు మెత్త బాగా మళ్ళీ 2 తిప్పులు తిప్పుకోండి, సరిపోతుంది. చూడండి, అలా బెల్లం అడుగంటును ఉన్నట్టుంటే ఆ విధంగా వేసుకునేటప్పుడల్లా అలా తిప్పేసి వేసుకున్నారనుకోండి, బాగా కలిసిపోయింది మిక్సీ జార్లో. ఇలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చు, మన చేతులతో కూడా పని లేకుండా 10 నిమిషాల్లో. చూడండి, అంత బాగా నీట్గా వేసుకోవాలన్నమాట, అంత బాగా రావాలి. ఇలా వేసుకున్న తర్వాత అది పక్కన పెట్టేసేసుకొని మనం జున్ను ప్రిపేర్ చేసుకోవటానికి ఒక గిన్నె అయితే ఇది బాక్స్ టైప్లో తీసుకున్నానండి. అడుగున 1 స్పూను మిరియాల పొడి వేసుకుంటున్నాను. ఈ మిరియాల పొడి వేసుకుంటే ఏంటంటే మనకు తిన్నా కానీ తొందరగా అరిగిద్ది. ఈ ఫ్లేవర్ మధ్య మధ్యలో తగులుతూ ఉంటే మిరియాల పొడి అనేది మనకి మంచి టేస్ట్గా ఉంటుందండి. అందుకని లైట్గా ఒక అర స్పూన్ కూడా పైన వేసేసుకుంటే ఏంటంటే మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా వేసుకొని అలా మూత పెట్టేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇలా సింపుల్గా బాక్స్లో పెట్టేసుకొని మనం కుక్కర్లో చేసేస్తున్నామండి ఈ జున్ను అనేది. నేనైతే ఒక కుక్కర్ గిన్నె అయితే తీసేసుకొని అందులోకి ఒక కప్పు వాటర్ అయితే వేసేసుకొని అందులో మనం పెట్టుకుంటాం కదా స్టాండ్, అది ఆ స్టాండ్ పెట్టేసామనుకోండి పైకి పొంగకుండా ఉంటుంది, అడుగుండుకోకుండా ఉంటుంది, నీట్గా వచ్చేస్తుంది జున్ను అనేది. ఆ విధంగా స్టాండ్ వేసేసి స్టాండ్ మీద బాక్స్ పెట్టేసి ఒక 5 విజిల్స్ వస్తే సరిపోతుంది. అలా 5 విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తున్నా చూడండి జున్ను అనేది ఎలా ప్రిపేర్ అయిపోయిందో. 10 నిమిషాలు చేసేసుకోవచ్చండి. చూడండి, అలా ఫోర్క్ కానీ ట్యూబ్ స్టిక్ కానీ గుచ్చితే మనకి ఎక్కడ అంటుకోకుండా రావాలన్నమాట. ఇలా అయితే సరిపోతుంది. ఇది మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినచ్చు, అప్పటికప్పుడుకైనా తినేయచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలా ప్లేట్లో పెట్టుకొని ఇలా ఉల్టా తిప్పేసేసి చక్క ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టేయండి, చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. అలా ముక్కలు చేసి పెట్టారనుకోండి చాలా బాగుంటుంది. లేదనుకోండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా కానీ చాలా కమ్మగా ఉంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది. జున్ను పాలతో పని లేకుండా ఈ విధంగా ఇంట్లోనే మనం జున్ను తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ప్రిపేర్ అయితే చేసుకొని తినొచ్చండి. జున్ను కంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి సింపుల్ వేలో. ఈ జున్ను మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా తినే హెల్దీగా అండి. బెల్లము, మనం పాచిపాలు, ఎగ్స్ అన్నీ వేసాం కాబట్టి ఎవరైనా తినచ్చు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.